మనందరికీ తెలుసు, భారతదేశంలో కన్జంప్షన్ మార్కెట్ ఎక్కువ ఉంది ఎడిబుల్ ఆయిల్స్ కని. మలేషియా విషయానికి వస్తే ఇండోనేషియా తర్వాత రెండో అతిపెద్ద ప్రొడ్యూసర్ మరియు ఎక్స్పోర్టర్ ఈ పామ్ ఆయిల్, ఎడిబుల్ ఆయిల్స్లో. అయితే ఇండియాకి మలేషియాకి మధ్య ఈ మధ్య సంబంధాల్లో కొంత కాన్ఫ్లిక్ట్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. దానికి ప్రధానమైన కారణం మలేషియా ప్రధాని మహతీర్ మహమ్మద్ చేసిన కామెంట్సే. మనం ఆర్టికల్ 35A 370 రద్దు చేసినప్పుడు కాశ్మీర్ని భారతదేశం ఆక్రమించుకుంటుందని ఆయన వ్యాఖ్యానించారు. దాంతోపాటు మొన్న సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ సంబంధించి ఆయన ఘాటైన విమర్శలు చేస్తూ భారతదేశంలో ఈ యాక్ట్ వల్ల చాలామంది చనిపోయారని పేర్కొన్నారు. దీంతో భారతదేశం మలేషియా palm oil పైన కొన్ని ఆంక్షలు విధించడం మొదలెట్టింది. అయితే మలేషియా మీద ఆంక్షలు విధిస్తే మనం ఇండోనేషియా నుంచి కొనుక్కోవడం పెరిగిపోతుంది. ఆల్రెడీ ఇండోనేషియా నుంచి పామ్ ఆయిల్ కొనుక్కుంటున్నాం కూడా. ఇండోనేషియా నుంచి పామ్ ఆయిల్ కొంత ఖరీదైనప్పటికీ మలేషియాతో ఇలాంటి బ్యాన్స్ ఉండటం వల్ల ఖచ్చితంగా మన వాణిజ్యం అనేది ఇండోనేషియాతో పెరగాల్సిందే. ఇక్కడ మనం గమనిస్తే 2019లో మలేషియా ఎక్స్పోర్ట్స్ చేసిన పామ్ ఆయిల్లో అధిక భాగం కొంది ఇండియానే. India is the largest buyer అనమాట. 2019లో 4.4 million metric tons of palm oil, 4.4 million metric tons of palm oil మనం మలేషియా నుంచి కొనుగోలు చేసాం. కానీ 2020కి వస్తే కనీసం 1 million metric ton palm oil అన్నా కొంటామా లేదా అనేది అది పెద్ద ప్రశ్న. ఇప్పుడు ఇక్కడ 2-3 విషయాలు మనం గమనించాలి. ఇండియాకి మలేషియాకి మధ్య 2011లో సెకా, కాంప్రిహెన్సివ్ ఎకనామిక్ కోఆపరేషన్ అగ్రిమెంట్ అనేది సైన్ అయింది. ఈ సెకాలో భాగంగా మన దగ్గర మలేషియాకి తక్కువ సుంకాలు వేస్తాం. మలేషియా నుంచి ఏదైనా అమ్మినా, మనం ఇండియాలో ఏమైనా మలేషియా ప్రోడక్ట్స్ వచ్చినా చాలా తక్కువ సుంకాలు వేస్తాం సెకాలో భాగంగా. అండ్ దీనివల్ల ఏమవుతుందంటే మలేషియా నుంచి వచ్చే పామ్ ఆయిల్ ఇండోనేషియా నుంచి వచ్చే పామ్ ఆయిల్ కన్నా తక్కువ రేట్ అనమాట. కాబట్టి మలేషియా వాళ్ళకి అడ్వాంటేజ్ అయిపోయి వాళ్ళు పామ్ ఆయిల్ మనకు అమ్ముతున్నారు. మనం గమనిస్తే మలేషియాకి పామ్ ఆయిల్ చాలా క్రూషియల్. మలేషియా జీడిపిలో 2.8% పామ్ ఆయిల్ అమ్మకాల వల్లే వాళ్ళకి లాభం వస్తుంది. అదేవిధంగా మలేషియా ఎక్స్పోర్ట్స్లో, అంటే మలేషియా ఇతర దేశాలకి అమ్మే వాటిలో 4.5%, 4.5% కేవలం పామ్ ఆయిల్ మాత్రమే. సో ఇప్పుడు ఇండియా మలేషియా palm oil మీద బ్యాన్ విధించడం వల్ల మలేషియా జీడిపి ఎఫెక్ట్ అయ్యే అవకాశం చాలా ఉంది. కానీ మహతీర్ మహమ్మద్ ఒక మాట అంటున్నారు, మా ఆర్థిక వ్యవస్థ ఎటుపోయినా పర్లేదు, నేను మాత్రం తప్పును తప్పుగానే ఖండిస్తానని. చూడాలి ఇది ఎంతకాలం జరుగుతుందో ఇండియా మలేషియా మధ్య. రెండో అంశం, ఇండియాకి మలేషియాకి ట్రేడ్ డెఫిసిట్ ఉంది $4.4 బిలియన్. అంటే మలేషియా ఇండియాలో ఎక్కువ అమ్ముతుంది, కానీ మలేషియా ఇండియా దగ్గర తక్కువ కొనుక్కుంటుంది. 2016లో భారత్కి మలేషియాకి మధ్య ఇంకొక సంఘర్షణ జరిగింది. జకీర్ నాయక్ అని ముస్లిం ప్రీచర్, ఇస్లామిక్ ప్రీచర్, ఈయన భారత్లో కౌంటర్ టెర్రరిజం ఏజెన్సీస్ ఈయన కోసం వెతుకుతుంటే మలేషియా ప్రభుత్వం ఈయనకి ఆశ్రయం ఇచ్చిందని భారత్ అప్పుడే మలేషియాని ఖండించింది. ఇది కూడా ఇండియాకి మలేషియా రిలేషన్స్లో చాలా పెద్ద ఘర్షణే రేపింది. మనం గనక కొన్ని అంశాలు పరిశీలిస్తే మలేషియా అనేది ఆసియాన్ దేశం. ఇండియాకి ఆసియాన్కి ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ ఉంది. సో దీంతో ఇండియా మలేషియా ఆర్థిక సంబంధాలు బాగుపడే అవకాశం ఉంది. కాకపోతే ఇలాంటి సంఘర్షణలు, ఈ జకీర్ నాయక్ అంశం, తర్వాత ఇప్పుడు palm oil, అంతకుముందు మహతీర్ మహమ్మద్ చేసిన కామెంట్స్, ఇవన్నీ చూస్తే రాబోయే కాలంలో ఇండియా మలేషియా రిలేషన్స్ అనేవి మనం ఆలోచించాల్సిన విషయమే. ముఖ్యంగా మలేషియా ముస్లిమ్స్ ఎక్కువ దేశం. మలేషియా ఇండియా పైన ఇలాంటి కామెంట్స్ చేయడం వల్ల అంతర్జాతీయంగా ఇండియాకి నష్టం జరిగే అవకాశం ఉంది. దానికోసమే ఇండియా రిటాలియేషన్ కూడా మొదలెట్టింది. కాకపోతే మలేషియాకి ఇండియా కేవలం ఆర్థిక పరంగా కాకుండా స్ట్రాటజిక్గా ఇంకా పొలిటికల్గా కూడా ఇండియా మలేషియా రిలేషన్స్లో రకరకాల మార్పులు వచ్చే అవకాశం ఉంది. వీటన్నిటి కోసం మనం వేచి చూడాల్సిందే.